Hi అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి గోబీ రైస్. ఇది చేసుకోవడం చాలా ఈజీ. లంచ్ బాక్స్లకు కానీ ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఇది చేసి పెట్టండి. చాలా ఈజీగా అయిపోతుంది, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం అయితే చాలా చాలా ఈజీ. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చూసే ముందు ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్టుపట్లాడుతున్నప్పుడు ఒక 4 వరకు పొట్టు తీసేసి దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. ఇంకా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి గరిటెతో అటు ఇటు తిప్పుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లి తరుగు కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు, చూపిస్తున్నాను కదా. ఈ విధంగా కొంచెం ట్రాన్స్పరెంట్గా అయితే చాలు. అయ్యాక అందులో ముందుగా శుభ్రం చేసుకున్న కాలీఫ్లవర్ వేసుకోవాలి. కాలీఫ్లవర్ని ఎప్పుడు కూడా వేడి నీటిలోనే శుభ్రం చేసుకోవాలి, పురుగులు ఏమన్నా ఉంటే పోతాయి. ఈ విధంగా కాలీఫ్లవర్ వేసుకున్నాక 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకొని అందులో అర టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ మిరియాల పొడి, రుచికి తగ్గ ఉప్పు, అర టీ స్పూన్ గరం మసాలా, ఇంకా 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు కొంచెం స్పైస్ ఎక్కువ తింటే కారం ఇంకో టీ స్పూన్ వేసుకోండి. నార్మల్గా తినేవాళ్ళు అయితే నేను వేసిన కొలతల్లో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేసిన మసాలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి కాలీఫ్లవర్ ముక్కలకి. ఇప్పుడు కాలీఫ్లవర్ బాగా మగ్గించుకోవాలి మూత పెట్టుకొని. కాలీఫ్లవర్ మగ్గడానికి ఒక 6-7 నిమిషాలైనా టైం పడుతుంది. ఈ విధంగా మూత తీసి చూస్తే చక్కగా కాలీఫ్లవర్ మగ్గిపోయి ఉంటుంది. ఒకసారి కలుపుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు పైనుండి వేసుకొని ఇంకా ఉడికించిన అన్నం వేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ వేస్తున్నానని అదే వేయవలసిన అవసరం లేదు. మీరు నార్మల్గా రెగ్యులర్గా వాడే నార్మల్ రైస్ అయినా వాడుకోవచ్చు. రైస్ వేసేసాక మొత్తం అంతా బాగా కలిసేలాగా మంట హైలో పెట్టుకొని రైస్ అంతా మెతుకు విరగకుండా కలుపుకోవాలి. ఫ్రైడ్ రైస్లు ఎప్పుడూ కూడా మంట హైలో పెట్టుకొని చేసుకోవాలి. అప్పుడే స్మోకీ ఫ్లేవర్ రైస్కి పట్టి మంచి అరోమా వస్తుంది. ఈ విధంగా మొత్తం అంతా టాస్ చేసుకుంటూ కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ఫుల్ నిమ్మకాయ ఇందులో పిండేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా మళ్ళీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా ఉంది కదా, అంతే టేస్టీగా ఉంటుంది. ఇది లంచ్ బాక్స్కి కూడా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చేసి పెట్టడానికి హడావడి ఏం లేకుండా ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, వాళ్ళకి బాగా నచ్చుతుంది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి రెసిపీస్ చాలా ఉంటాయి, వెళ్ళి ఒకసారి ఛానల్ని విజిట్ చేసేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.